Governor గారి ప్రసంగం పైన మాట్లాడడానికి నాకు అనుమతించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తా అధ్యక్ష. అధ్యక్ష, మొదటి శాసనసభకు సమయం మే నెల వరకు ఉండింది అధ్యక్ష అధ్యక్ష కానీ శాసనసభను ఎలాంటి కారణం లేకుండా రద్దు చేస్తూ నిర్ణయం తీసుకోవడం వల్ల దాదాపుగా ఈ రాష్ట్రంలో ఆపద్ధర్మ ప్రభుత్వం ఉండడం వల్ల పరిపాలన ఎన్నికలయ్యే నాటికి దాదాపుగా ఒక మూడు నెలల పైన ఆపద్ధర్మ ప్రభుత్వం ఉండి నిర్ణయాలు తీసుకోలేకపోయింది అధ్యక్ష. అదేవిధంగా ఈరోజు ఎన్నికల కోడ్ కూడా అమలు కావడం వల్ల ప్రభుత్వ పరంగా నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం కూడా లేకపోయింది. మరి కారణమైతే ఆ రోజు సభ లేదు కాబట్టి చెప్పలేకపోయింది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రాలలో కర్ణాటక రాష్ట్రం ఉంది అధ్యక్ష. అక్కడ ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వం పూర్తి మ్యాండేట్తో అక్కడ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి ఈరోజు కొన్ని పార్టీలు అక్కడ ప్రభుత్వాన్ని ఆశ్రయ చేసే ప్రయత్నాలు చేసినందుకు రద్దు చేశారా ఇక్కడ ఈ రా తెలంగాణ ప్రభుత్వాన్ని? మరి కారణం ఏదైనా ప్రభుత్వం రద్దు కావడం వల్ల కొంత పరిపాలన కుంటుపడ్డది. ఫలితాలు వచ్చి దాదాపుగా నలభై రోజులు వస్తూ ఉన్నది. ఈనాటి వరకు కూడా పూర్తి స్థాయి క్యాబినెట్ను ప్రభుత్వం ఏర్పాటు చేసుకోలేకపోయింది అధ్యక్ష. అంటే ఎనభై ఎనిమిది మంది శాసనసభ్యులు గెలిచిన తర్వాత ఇద్దరు ఇండిపెండెంట్ శాసనసభ్యులు ప్రభుత్వంలో కలిసిన తర్వాత కూడా కేవలం ఒక ముఖ్యమంత్రి, ఒక శాంతి భద్రతల హోంమంత్రి తప్ప మరి ఇప్పటివరకు మంత్రివర్గాన్ని ఎందుకు ఏర్పాటు చేసుకోలేకపోయినరు? అది వాళ్ళ అది మా ఇష్టం అని చెప్పి, కానీ రాజ్యాంగంలో ప్రభుత్వం అనేది సమిష్టి నిర్ణయంగా ఉండాలా, ప్రజలకు జవాబుదారితనంగా ఉండాలా అని చట్టం చెప్తా ఉన్నది. కానీ ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయి క్యాబినెట్ కాలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం పూర్తి స్థాయిలో మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసుకుంటే మంచిదని మేము భావిస్తూ ఉన్నాం, ప్రజలు కూడా భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే నిన్న శాసనసభ సమావేశం తర్వాత ఇప్పుడు రాష్ట్రంలో గ్రామ పంచాయతీ వ్యవస్థ ఎన్నికలు, సర్పంచ్ ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. అదేవిధంగా ఇంకొక నెల రోజులైతే ఒక నెల రోజుల సమయం తర్వాత పార్లమెంటు కూడా ఎన్నికలు కావాలి కాబట్టి పార్లమెంట్ ఎన్నికలు ఎప్పుడైతే నోటిఫికేషన్ మరి షెడ్యూల్ వస్తుందో మళ్ళీ రాష్ట్రంలో మళ్ళీ మరొకసారి ఎన్నికలు కూడా అమలయ్యే అవకాశం ఉంటుంది. మళ్ళీ కొద్ది రోజులకే మళ్ళీ మున్ జిల్లా పరిషత్తు, అదేవిధంగా మరి మున్సిపాలిటీలకు కూడా ఎన్నికలు వస్తాయి కాబట్టి మళ్ళొక్కసారి కోడు. దీనివల్ల మరి ప్రభుత్వం పనిచేయడానికి అవకాశం ఉండదు కాబట్టి మంత్రివర్గంని ఏర్పాటు చేసి తర్వాత ఈ నెల రోజుల్లోనైనా పూర్తి స్థాయిలో మరి వ్యవస్థనంతా కూడా చక్కబెట్టే ప్రయత్నం చేస్తే బాగుంటుందని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష. అదేవిధంగా గవర్నర్ గారి ప్రసంగం ఏదైతే నిన్న శాసనసభ పంతొమ్మిదో తారీఖు నాడు వారు చేసిన అధ్యక్ష, మొత్తం కూడా గతంలో ఉండేటువంటి మరి స్పీచ్ లాగా ఎన్నికలలో kcr గారు ఏదైతే చెప్పిందో దాదాపుగా అదేగా ఉంది తప్ప నిర్దిష్టంగా గవర్నర్ గారి ప్రసంగంలో దేని మీద కూడా నిర్దిష్టంగా చెప్పలేకపోయిందని నేను భావిస్తాను అధ్యక్ష. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం మరి సంక్షేమ పథకాల గురించి చాలా అద్భుతంగా మా ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఎంతో మరి ప్రయ ప్రయత్నాలు చేస్తున్నాం, ఎంతో పురోగతి సాధించడమని చెప్పుకున్నటువంటి మరి మాటను గవర్నర్ గారి ప్రసంగంలో ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి రెండోసారి వచ్చినటువంటి ఈనాటి మరి తెలంగాణ kcr గారి నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం మరి గవర్నర్ గారి ప్రసంగంలో మరి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ప్రధానంగా రైతులు, రైతు సంక్షేమమే మా ప్రధానమైనటువంటి లక్ష్యం అని చెప్పినటువంటి ప్రభుత్వం ఎన్నికల్లో గెలవడానికి ఆనాడు మొదటిసారి కూడా రుణమాఫీ చేస్తాము, మాకు ఒక అవకాశం ఇవ్వమని రైతులు కోరినప్పుడు రైతులు ఆనాడు ముందుకొచ్చి ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొస్తే మరి కేవలం వాయిదా పద్ధతుల్లో ఇన్స్టాల్మెంట్ బేసిస్లో రైతులకు సంబంధించినటువంటి రుణాల మాఫీ విషయంలో మరి కట్టడం వల్ల రైతు రుణమాఫీ ఏకకాలంలో మాఫీ కాలేదు. దానివల్ల రైతులకు అందాల్సినటువంటి రుణాలు కూడా బ్యాంకర్ల నుంచి అందలేకపోయింది. దానికి మీరు సాక్షాత్తుగా వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి బ్యాంక్ అధికారులతో చాలా సందర్భాల్లో మరి వారితో మరి మీకు కొన్ని సందర్భాల్లో మీకు కానీ ఫైనాన్స్ మంత్రి గారు కానీ మరి బ్యాంక్ అధికారులతో కొంత మరి రిఫ్ట్ వచ్చినట్టు కూడా మేము చూడడం జరిగింది అధ్యక్ష పేపర్లో. కాబట్టి ఇప్పటికైనా మళ్ళీ మరొకసారి ఎన్నికల్లో మీరు హామీ ఇచ్చారు, మా ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తే మేము అందరికి కూడా రైతులకు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు. నిన్న గారి గవర్నర్ గారి ప్రసంగంలో కూడా దాన్ని ప్రస్తావించడం జరిగింది. మరి ఎప్పుడు మాఫీ చేస్తారు? మళ్ళీ గతంలో వా మాఫీ చేసినట్టుగా వాయిదా పద్ధతుల్లో చేస్తారా, లేదు ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఒకేసారి ఏకమొత్తంలో మాఫీ చేస్తారా? చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ప్రధానమైనటువంటి మరి ఒక పథకం ఏదైతే ఉందో రైతు బంధు పథకం అని ఈరోజు ప్రభుత్వం తీసుకొచ్చింది అధ్యక్ష. ఈ రైతు బంధు పథకం ఏదైతే ఉందో మరి ఎవరైతే వ్యవసాయం చేసుకుంటున్నారో అలాంటి రైతులందరికీ కూడా నేరుగా ప్రోత్సాహాన్ని ఇచ్చేది పోయి ఈ భూ రికార్డుల యొక్క ప్రక్షాళన పేరు మీద తీసుకున్న నిర్ణయం ఈనాడు రైతుల్లో మరి కొంతమంది రైతులకు పాస్ పుస్తకాలు వచ్చినాయి, ఇంకా రావాల్సినటువంటి పాస్ పుస్తకాలు రావాల్సినటువంటి మీ గవర్నర్ గారి ప్రసంగంలో తొంభై నాలుగు శాతం మంది రైతులకు పాస్ పుస్తకాలు వచ్చినట్టుగా మరి చేయడం ప్రకటించి ఇలా చెప్పింది. కానీ వాస్తవానికి అది సత్యదూరంగా ఉందని నేను భావిస్తున్నాను అధ్యక్ష.
నేను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి భూపాలపల్లి నియోజకవర్గంలోనే నేను చాలా గ్రామాలు మొన్న ఎన్నికల ప్రచారంలో కానీ మరి నేను గ్రామాలు తిరిగినప్పుడు కానీ చూసినప్పుడు గ్రామాలలో ఇంకా ముప్పై నలభై శాతం మంది రైతులకు పాస్ పుస్తకాలు అందాల్సి ఉంది. అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి
చిన్న మాట మిత్రులు, సీనియర్ శాసనసభ్యులు కూడా వారు ఒక మాట మాట్లాడుతూ మీ గవర్నర్ గారు అన్నారు అధ్యక్ష.
సీఎం గారు
మన గవర్నర్ గారు, అది రికార్డులో కూడా ఉంచద్దు అధ్యక్ష, మంచిది కాదు. మన గవర్నర్ గారు, మీ గవర్నర్ గారు కాదు. కాంగ్రెస్కు గవర్నరు, టీఆర్ఎస్కు గవర్నర్ ఉన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన దాన్ని నేను ఏకీభవిస్తున్నాను అధ్యక్ష. కానీ ఇదే గవర్నర్ గారి ప్రసంగంలో గవర్నర్ గారి ప్రసంగంలో అధ్యక్ష వారు మాట్లాడుతూ తెలంగాణ గవర్నమెంట్ అని అనాలి అధ్యక్ష. వారు మాట్లాడుతూ చెప్పిందని నేను ఉదీకరిస్తున్నాను అధ్యక్ష. అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. కేంద్రం నుంచి ఆమోదం రావడం కోసం టీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుంది అన్నాడు అధ్యక్ష. ఇందులో కూడా ఉంది అధ్యక్ష. అంటే నేను ఒక తప్పు ఏదైనా కానీ ప్రింటింగ్లో ఇది మీరు చూడండి అధ్యక్ష, టీఆర్ఎస్ గవర్నమెంట్ తెలంగాణ ప్రభుత్వం అనాల్సింది టీఆర్ఎస్ ప్రభుత్వం అన్నారు. గవర్నర్ గారు రాసిన దాంట్లో మీరు చూడండి అధ్యక్ష, చివరి చివరి దాంట్లో ఈ ముస్లిం రిజర్వేషన్ల విషయంలో కానీ దాని విషయంలో మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వం అన్నారు. సరే, నేను ఏదైనా వర్డ్ నా తప్పైనా ఒక ప్రింటెడ్ ఒక గవర్నర్ గారి ప్రసంగంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అని చదివించిన అధ్యక్ష, దాన్ని కూడా మీరు రికార్డ్ సరి చేస్తే బాగుంటుంది అధ్యక్ష.
సీఎం గారు సీఎం గారు.
ఇక్కడ ఉన్నది ఏ ప్రభుత్వం ఉందండి ఇప్పుడు? డెఫినెట్లీ టీఆర్ఎస్ ప్రభుత్వమే కదండి ఉన్నది. దానిలో దాని అబ్జెక్షన్ ఏంటంటే నాకు అర్థం కాదు. అంత ఆత్మవంచన ఎందుకు? మనం ఏ పార్టీ గవర్నమెంట్ ఉంటే ఆ పార్టీ గవర్నమెంటే ఉంటుంది కదండి. పబ్లిక్ ఓటేసింది కూడా టీఆర్ఎస్ పార్టీకే కదా, టీఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టోకే కదా. గవర్నమెంట్ ఎక్కడికి వెళ్ళి వస్తాయండి? పార్టీల నుంచే గవర్నమెంట్లు వస్తాయి. డెమోక్రసీలో అంత అసహనం ఎందుకండి? టీఆర్ఎస్ అనగానే అంత భరిస్తలేదా మీకు? డెఫినెట్లీ ఇక్కడ ఉన్నది టీఆర్ఎస్ ప్రభుత్వమే. రేపు పోరాటం చేసేది కూడా టీఆర్ఎస్ ప్రభుత్వమే. అందులో ఏం తప్పులేదు అధ్యక్ష. అదేవిధంగా రాస్తాం, ముందు కూడా రాస్తాం. డెమోక్రసీలో రాయకపోతే తప్పండి, రాస్తేనే కరెక్ట్.
సార్ అధ్యక్ష, సరే గౌరవ ముఖ్యమంత్రి గారు చేసినటువంటి దాంట్లో నేను దాన్నితో కాంట్రాక్ట్ ఏం చేయట్లేదు, కానీ my government అంటారు అధ్యక్ష. సరే, my government TRS government అని వారు చెప్పినా నేను దాంట్లోకి వెళ్ళాను కానీ అధ్యక్ష, ఈ ల్యాండ్ యొక్క రికార్డ్స్ అప్గ్రేడేషన్లో చాలా వరకు రైతులు చాలా మనస్తాపానికి గురవుతున్నారు అధ్యక్ష. వారు అనేక సందర్భాల్లో విఆర్ఓల చుట్టూ, ఎంఆర్ఓల చుట్టూ మరి తిరుగుతున్నప్పటికి కూడా ఇప్పటికీ చాలామందికి పాస్ పుస్తకాలు రాక ఉన్నారు అధ్యక్ష. దాని విషయంలో ప్రభుత్వం ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అవసరమైతే ప్రభుత్వం తరఫున ఒక రెవెన్యూ ప్రతి గ్రామంలో ఒక సమయం తీసుకొని ఆ రైతులతో సమావేశాలు ఎవరికైతే ఇంకా పాస్ పుస్తకాలు రాలేదో వాటి విషయంలో మరి, ఎందుకంటే ఇప్పటికే రెవెన్యూ అధికారులు చాలా వరకు రైతులను మరి ఇబ్బందికి గురి చేసిండ్లు. ప్రభుత్వం అయితే పెద్ద మనసుతోటి మరి ఈ కార్యక్రమాలు అమలు చేయాలనుకున్నా రెవెన్యూ అధికారులకి ఇది ఒక ఆదాయ వనరులుగా అయిందనే మాట ఈరోజు మరి చెప్పక తప్పదు అధ్యక్ష. ఇప్పటికైనా దీన్ని సవరించి ఈ యొక్క కార్యక్రమాలు పూర్తి చేయాలి అధ్యక్ష. అదేవిధంగా ఈ మన ప్రభుత్వం గవర్నర్ గారి ప్రసంగంలో మాట్లాడుతూ మరి రుణమాఫీ విషయంలో కానీ, ఎప్పుడు పూర్తి చేసే విషయంలో కానీ, అదేవిధంగా ఈ భూ ప్రక్షాళన విషయంలో మాట్లాడుతూనే గతంలో గిట్టుబాటు ధర విషయంలో గిట్టుబాటు ధర కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. కేంద్ర ప్రభుత్వం మద్దతు ధరను ప్రకటించిన తర్వాత గిట్టుబాటు ధరను అమలు చేయాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి చేయాల్సిన బాధ్యత అధ్యక్ష. కానీ దురదృష్టవశాత్తు మరి రైతులు తీసుకుపోయినటువంటి మక్కలు పద్నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు గత సంవత్సరం మ్యాండేట్ ధర కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తే ఆ ధరకు అమ్ముకోలేక చాలామంది రైతులు నెలల కొద్దీ మార్కెట్ యార్డ్లో పడిగా కాల్సినటువంటి పరిస్థితి కూడా చూసినాం అధ్యక్ష. మరి ఎన్నికల్లో హామీ కింద గత హామీలలో మార్కెట్ ఇంటర్వెన్షన్ ఫండ్ను ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం చెప్పింది అధ్యక్ష. మరి ఈ ప్రసంగంలో గవర్నర్ గారి ప్రసంగంలో దాని మీద మరి ఏమీ మాట్లాడలేదు కాబట్టి ఇప్పటికైనా గిట్టుబాటు ధరలు కల్పించే విషయంలో మక్కలు కావచ్చు, మరి అదేవిధంగా మరి మిగతా కమర్షియల్ క్రాప్స్ విషయంలో కూడా ఆలోచన చేయాలని చెప్తున్నాను. ఎందుకంటే అధ్యక్ష, మిర్చి రైతులు ముఖ్యంగా వరంగల్ జిల్లాలో మరి బాగా మిర్చి పండించినటువంటి రైతులు గిట్టుబాటు ధర లేక అతి తక్కువ ధరకు అమ్ముకునే కాకుండా అనేక మంది రైతులు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు అధ్యక్ష. దాని విషయంలో మరి మార్కెట్ ఇంటర్వెన్షన్ ఫండ్ విషయంలో కూడా ప్రభుత్వం సమాధానం వారి గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రసంగం ద్వారా వినాలని మరి అనుకుంటాను అధ్యక్ష. అదేవిధంగా చనిపోయినటువంటి ఆత్మహత్య చేసుకున్న రైతుల విషయంలో మరి ప్రభుత్వం గతంలో చేసుకున్నటువంటి రైతుల విషయంలో చాలా పెండింగ్స్ ప్రభుత్వం దగ్గర, రెవెన్యూ అధికారుల దగ్గర ఉన్నాయి అధ్యక్ష. దాని విషయంలో కూడా ప్రభుత్వం పెద్ద మనసుతోటి ముందుకు రావాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా మరి ప్రభుత్వం బాధ్యత ముఖ్యంగా మరి ఈరోజు రైతుల యొక్క సంక్షేమానికి ప్రభుత్వం పెద్ద ఎత్తున పనిచేస్తుంది. అదేవిధంగా ఈరోజు నిన్న ముఖ్యమంత్రి గారు రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫుడ్ ప్రాసెసింగ్ విషయంలో మేము ముందుకు వస్తాం, రైతులను గిట్టుబాటు ధర కల్పిస్తామని కూడా మరి చెప్పినట్టుగానే మరి ఆ ఫుడ్ ప్రాసెసింగ్ విషయంలో కూడా రైతులను భాగస్వాములు చేస్తా, లేకపోతే మహిళా సంఘాల దాన్ని కూడా వీలైనంత తొందరలో దానికి ఏమైనా నిర్దిష్టంగా ఈ యొక్క బడ్జెట్లో ఏమైనా ఫండ్స్ కూడా పెడతారా కూడా చెప్పాలని కూడా మీ ద్వారా కోరుతా ఉన్నా అధ్యక్ష. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే గత ప్రభుత్వాలు ఏమీ చేయలేదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి గత పాలకులు ఏం చేయలేదు అంటున్నారు అధ్యక్ష. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు యూపీఏ హయాంలో మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా రైతులందరూ కూడా ఏకకాలంలో రుణాలు మాఫీ చేసింది. అదేవిధంగా ఎవరైతే రైతులు సకాలంలో చెల్లించినటువంటి రైతులకు ఐదు వేల రూపాయల ప్రోత్సాహకాలు కూడా ఇచ్చింది. గిట్టుబాటు ధర కల్పించే విషయంలో కూడా మరి ఆనాడు ప్రయత్నాలు చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్న అధ్యక్ష. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఆనాడు వ్యవసాయ కార్యకలాపాలు ప్రోత్సహించేందుకు గాను బ్యాంక్ అకౌంట్లు కలిగిన ప్రతి రైతుకు ప్రోత్సాహంగా పదివేల రూపాయలు ఇస్తామన్నారు మేము ఎన్నికల మేనిఫెస్టోలో కూడా పెట్టినాం అధ్యక్ష. కానీ ప్రజలు ఆ రోజు మేము రుణమాఫీ చేస్తామని చెప్పినా, అదేవిధంగా ఈ రంటి చెప్పినా కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు చెప్పినటువంటి మాటను నమ్మి వారికి అవకాశం ఇచ్చిన అధ్యక్ష. కానీ ఇప్పటి వరకు కూడా ఏకకాలంలో రుణాలు మాఫీ చేస్తేనే రైతులకు మేలు జరుగుతుంది కాబట్టి ఏకకాలంలో రుణాలు మాఫీ చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతూ, అదేవిధంగా ప్రభుత్వం ప్రధానంగా అధికారంలోకి రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఈరోజు మరి రైతులకు సంబంధించినటువంటి దాంతోపాటు సంక్షేమ రంగంలో ఒక పేదవాడికి ఇల్లు అనేది ఒక కళ అధ్యక్ష. ఒక ఇల్లు అనేది పేదవాడికి ఒక కళ. ఆనాడు కాంగ్రెస్ పార్టీ సమైక్య రాష్ట్రంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నప్పుడు ఆ ఇళ్లలో సరిగా లేవు, చిన్న ఇళ్లలో ఒక పేదవాడు ఎట్లా ఉంటారు, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే రెండు బెడ్రూమ్ల ఇల్లు నిర్మాణం చేపడతామని ప్రభుత్వం చెప్పింది. రెండు బెడ్రూమ్ల ఇళ్లకు ప్రజలు ఆశపడి నమ్మి ప్రభుత్వాన్ని ఆనాడు kcr గారి నాయకత్వంలో అధికారంలోకి తీసుకొచ్చిళ్ళు. మరి ఈరోజు రెండు లక్షల దాదాపుగా రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఇల్లు ప్రభుత్వం ఇస్తున్నట్టుగా గవర్నర్ గారి ప్రసంగంలో వచ్చింది అధ్యక్ష. మరి ఉదాహరణకు మరి నేను మొన్న భూపాలపల్లి నియోజకవర్గంతో రెండవసారి శాసనసభ్యుడిగా మరి గెలిచిన తర్వాత హౌసింగ్ విషయంలో రెండు బెడ్రూమ్ల ఇళ్ల విషయంలో నేను కొంత అధికారులతో మాట్లాడి తెలుసుకుంటే అధ్యక్ష, భూపాలపల్లిలో దాదాపుగా ఐదు వందల ఇల్లు అన్ని రకాలుగా పూర్తయినాయి అధ్యక్ష. అక్కడ ఒక నలభై వేల రూపాయలు ఒక్కొక్క ఇంటికి ఖర్చు పెడితే ఇల్లు పూర్తయితాయని చెప్పి చెప్తే కూడా అక్కడ డబ్బులు లేక పేమెంట్స్ లేవని చెప్తా ఉన్నారు. చాలా ఇళ్ల విషయంలో కూడా బేస్మెంట్ స్థాయిలో కొన్ని, లెంటల్ స్థాయిలో కొన్ని కొన్ని శాంక్షన్ అయిన కూడా ఆగినాయి అధ్యక్ష. కాబట్టి పేదవాడి కళ సాకారం చేయాలంటే ప్రభుత్వం రెండు బెడ్రూమ్ల ఇళ్ల విషయంలో మరి పూర్తి స్థాయిలో, ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఇల్లు లేనటువంటి పేదవాళ్ళ ఇళ్ల విషయంలో మరి ఉదారంగా ముందుకొచ్చి ఇళ్ల నిర్మాణం చేపట్టాలి అధ్యక్ష. అదేవిధంగా గతంలో ఎవరైనా ఇల్లు ప్రమాదవశాత్తు మంటల్లో కాలిపోయినా, బాగా వర్షాలు పడి కూలిపోయినా ఆ రోజు కొంత కలెక్టర్ గారి దగ్గర మరి ఆ రోజు ఐఏవై కింద ఇల్లు పెట్టి శాంక్షన్ చేయించే అవకాశం ఉంటుంది అధ్యక్ష. కానీ ఈరోజు ఇల్లు కాలిపోయినా కూలిపోయినా మరి ఎలాంటి సహకారాన్ని అందించలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు అధ్యక్ష. కాబట్టి ఆ ఇండ్ల విషయంలో కూడా ప్రభుత్వం మరి పెద్ద మొత్తంలో ముందుకు రావాలని మీ ద్వారా కోరుతా ఉన్నా అధ్యక్ష. అదేవిధంగా ప్రభుత్వం మొన్న అధికారంలోకి రావడానికి మరి ఆసరా పెన్షన్ విషయంలో మరి వెయ్యి రూపాయల ఇచ్చేదాన్ని అధ్యక్ష ఇంకా మొదలు ఇప్పుడు తమరు కొంచెం కొంచెం లిబరల్ అధ్యక్ష, వెయ్యి రూపాయలు ఇస్తున్న దానికి మేము మా ఎన్నికల మేనిఫెస్టో రెండు వేలు అన్నాం అధ్యక్ష. అదే మళ్ళా ముఖ్యమంత్రి గారు రెండు వేలకు రెండు వేల పదహారు అన్నారు. మేము యాభై ఎనిమిది సంవత్సరాలు అన్నాం, వారు యాభై ఏడు సంవత్సరాలు అన్నారు. కానీ ఈరోజు ముఖ్యమంత్రిగా గవర్నర్ గారి ప్రసంగంలో పెన్షన్లను పెంచుతున్నట్టుగా మాట్లాడారు. కానీ అది ఎప్పటిలోపట ప్రభుత్వం యాభై ఏడు సంవత్సరాలకు పెన్షన్ ఇస్తామని చెప్పిన దాన్ని ఎప్పటిలోగా ఇస్తారనేది ఒకటి అధ్యక్ష. ఈ రెండు వేల పదహారు ఎప్పటిలోపట పూర్తి చేస్తారో మరి కూడా చెప్పాలని వారి, ఎందుకంటే చెప్పాలని కూడా తమరి ద్వారా కోరుతున్నది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువత ఈరోజు నిజంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ప్రధానమైనటువంటిది నిరుద్యోగ యువత ఎంతో ఆశతో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వస్తే మాకు ఉద్యోగ అవకాశాలు వస్తాయని, మాకు ఉపాధి దొరుకుతుందని నమ్మి మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర సమితిని అధికారంలోకి తీసుకురావడం గౌరవ ముఖ్యమంత్రి గారి మా వారి మాటను గౌరవించి అధికారంలో తీసుకొచ్చిన అధ్యక్ష. మరి మేము మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాం అన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నారు, ఎట్లిస్తారండి, దీనికి ఏమైనా శాంటిటీ ఏముంది అని వారు ప్రశ్న వేసిండ్రు. తర్వాత వారు పెద్ద మనసుతో ముందుకొచ్చి మూడు వేలు కాదు నేను మూడు వేల పదహారు ఇస్తా అని చెప్పిండ్రు. వారి ప్రస్ గవర్నర్ గారి ప్రస్తావనలో అది కూడా ప్రస్తావించిన అధ్యక్ష. దానికి కూడా విధి విధానాలు ఎప్పటిలోగా ప్రకటిస్తారు, ఎప్పటి లోపల ఈ యొక్క నిరుద్యోగ భృతిని కూడా ఇస్తారో ప్రభుత్వం ద్వారా మరి సమాధానం వారి మాటలు చెప్పాలని కూడా తెలియ కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో అధ్యక్ష, మరి యాభై ఎనిమిది సంవత్సరాలకు సంబంధించినటువంటి మరి నిరు ఉద్యోగాలు చేసే వాళ్లకు అరవై ఒక్క సంవత్సరాలకు మేము పెంచుతామని కూడా మరి చెప్పడం జరిగింది అధ్యక్ష ఎన్నికల్లో. అన్ని నిన్న గవర్నర్ గారి ప్రసంగంలో ఆ విషయాన్ని ప్రస్తావన చేయలేదు అధ్యక్ష. ఎందుకంటే చాలామంది ఉద్యోగులు మరి మాకు అవకాశాలు ఇంకా ఒక మూడు సంవత్సరాలు పెరుగుతుందని వారు మరి ప్రభుత్వానికి సహకరించారు కాబట్టి దాని విషయంలో కూడా కొంత మరి ప్రభుత్వం ద్వారా మరి చెప్పాలని కోరుతూ, అదేవిధంగా మైనార్టీ రిజర్వేషన్ల విషయం, ముస్లిమ్స్ సంబంధించినటువంటి పన్నెండు శాతం రిజర్వేషన్ల విషయంలో నిన్న దాంట్లో మైనార్టీలు అన్నారు అధ్యక్ష. మైనార్టీలు అంటే అన్ని కులాలు వస్తాయి, ఒక ముస్లిమ్సే కాదు అధ్యక్ష, అన్ని వర్గాలు వస్తారు కాబట్టి దాని విషయంలో కూడా మరి చెప్పాలని కోరుతూ, మరి ఇంకా ఎందుకంటే ప్రభుత్వం గత పాలకుల నుండి మాట్లాడినప్పుడు ఆరోగ్యం విషయంలో అధ్యక్ష, ఆరోగ్యం విషయంలో మరి గత ఎన్నికల్లోనే ప్రతి నియోజకవర్గానికి వంద బెడ్డెడ్ హాస్పిటల్, వంద పడకల ఆసుపత్రులు ఇస్తానని చెప్పారు. మరి ముఖ్యమంత్రి గారి యొక్క సహకారంతో నా నియోజకవర్గమైనటువంటి భూపాలపల్లిలో వంద పడకల ఆసుపత్రి కట్టడం జరిగింది అధ్యక్ష. కానీ వారు పెద్ద మనసుతోటి ఒక నా నియోజకవర్గం కాదు, అన్ని నియోజకవర్గాల్లో కట్టుంటారు. దానికి కావాల్సినటువంటి డాక్టర్స్ నియామకం కానీ అక్కడ కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు వారి యొక్క రిప్లైలో మరి ఎప్పటిలోపట, ఎందుకంటే భవనాలు కట్టడమే కాకుండా అది ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలి అధ్యక్ష. అదేవిధంగా మరి రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంలో చాలా మరి ఈరోజు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ఆనాడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు మరి ప్రవేశపెట్టినటువంటి రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ఎంతోమంది పేదలకు ఒక సంజీవిలాగా పనిచేస్తుంది అధ్యక్ష. కానీ కొన్ని వ్యాధులను అందులో తొలగించినట్టుగా కొంతమంది ఆసుపత్రి యొక్క యాజమాన్యాలు మేము రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద వైద్యం చేయలేమని చెప్తా ఉన్నారు అధ్యక్ష. కాబట్టి ఆ రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మరి వారి యొక్క మాటలో అది కూడా చెప్పాలని కూడా కోరుతా ఉన్నాను అధ్యక్ష. వన్ జీరో ఫోర్ ఏదైతే ఈరోజు ప్రతి గ్రామంలో మరి బీపీ, షుగర్ లాంటి వ్యాధిగ్రస్తులకు ప్రతి నెల మరి మందులు ఇచ్చేటువంటిది ఈ మధ్యకాలంలో గ్రామాలకు సరిగ్గా రావడం లేదని, దానికి డీజిల్ కూడా పోయలేనటువంటి పరిస్థితులు ఉందని నేను వారితో మాట్లాడినప్పుడు చెప్తే దాని విషయంలో కూడా మరి పెద్ద మనసుతోటి, అదేవిధంగా కంటి వెలుగులు అనే కార్యక్రమాల్ని మరి ప్రభుత్వం మరి ప్రతి పేదవాడు, ఎందుకంటే కంటి వెలుగులు కంటికు ఇబ్బంది ఉన్నా కానీ చూయించుకోకుండా ఉండే వాళ్ళకు కంటి వెలుగు పెట్టిన అధ్యక్ష. కానీ దురదృష్టవశాత్తు వరంగల్ జిల్లాలో కొంతమంది కంటి వెలుగులలో కొంతమంది కళ్ళు కూడా పోగొట్టుకోవడం జరిగింది అధ్యక్ష. వారి విషయంలో కూడా పెద్ద మనసుతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదుకోవాలని వారి విషయంలో సహకరించాలని కూడా మీ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా అదేవిధంగా అధ్యక్ష మరి నిన్ననే మా గిరిజన శాసనసభ్యులు మరి రెడ్డి నాయక్ గారు అనుకుంటా అక్కడ నేను చెప్తున్నా, మీరు సీనియర్ శాసనసభ్యులు కొద్దిగా మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి. మరి నిన్ననే మా గిరిజన శాసనసభ్యులు మా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కలిసి ఈ పోడు వ్యవసాయం చేసుకున్నటువంటి రైతులు ఎవరికైతే ఉన్నారో అధ్యక్ష, వారి విషయంలో మరి ఫారెస్ట్ అధికారుల యొక్క వేధింపులు చాలా పెద్ద మొత్తంలో జరుగుతున్నాయి అధ్యక్ష. వారి విషయంలో మరి ప్రభుత్వమే ముందుకొచ్చి, ఎందుకంటే ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అటవీ హక్కుల చట్టాన్ని తీసుకొచ్చి ఈ రా దేశంలో ఉండేటువంటి ప్రతి గిరిజనుడికి ఆదుకోవాలని చేసేటి కార్యక్రమాలు చేసిన అధ్యక్ష. కానీ పట్టాలు ఇచ్చి పాస్ పుస్తకాలు ఇచ్చినటువంటి వాళ్ళలో వాటిపైన కూడా మరి గిరిజనుల మీద మరి ఎక్కువగా వేధింపులు అవుతూ ఉన్నాయి. ట్రాక్టర్ తీసుకుపోతే ట్రాక్టర్ల మీద కేసులు పెడతా ఉన్నారు. అది ఫారెస్ట్ అధికారుల వేధింపులు ఎక్కువైనాయి కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఫారెస్ట్ అధికారుల వేధింపుల విషయంలో మరి ముందుకు రావాలని కూడా మీ ద్వారా కోరుతూ గిరిజనులకు ప్రభుత్వం బాసటగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని కూడా మీ ద్వారా చెప్తా ఉన్నాను. అదేవిధంగా అధ్యక్ష, నేను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సింగరేణి కార్మికులు మరి సింగరేణి కార్మికుల విషయంలో కూడా ఆనాడు మరి ముఖ్యమంత్రి గారు మొదటిసారి వచ్చినప్పుడు ఎన్నికల ప్రసంగంలో మరి అనేక హామీలు కూడా ఇచ్చారు. ఇంకా చాలా హామీలు అమలు కావాల్సినవి ఉన్నాయి కాబట్టి మరి కార్మికుల సింగరేణి కార్మికుల విషయంలో కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు వారి విషయంలో చెప్ప వారి ప్రసంగంలో చెప్పాలని కోరుతూ, ఏది ఏమైనా అధ్యక్ష, ఈరోజు ఈ యొక్క గవర్నర్ మన రా తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారి ప్రసంగం మరి కేవలం గతంలో చెప్పినటువంటి పద్ధతుల్లో ఉన్నది తప్ప రెండవసారి అధికారంలోకి వచ్చినప్పుడు నిర్దిష్టంగా చాలా విషయంలో చాలా విషయాలలో ఇంకా క్లారిటీ ఇవ్వలేదు కాబట్టి మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని ప్రభుత్వం ద్వారా పూర్తి సమాచారాన్ని ఇవ్వమని ఇప్పియమని మరి కోరుతూ, ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రం రెండవసారి మొదటిసారి అధికారంలోకి రావడం ఒక పద్ధతి అయితే రెండవసారి మీ మీద పూర్తి మరి మేము ఎన్నికల మేనిఫెస్టోలో అనేక అంశాలు చెప్పిన టీఆర్ఎస్ పార్టీ తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి అంశాలని ప్రజలు విశ్వసించి అధికారంలోకి తీసుకొచ్చింది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి మొత్తం తెలంగాణ సమాజానికి ఒక నిర్దిష్టంగా సమాధానం ఇవ్వాలని, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏదైతే ఆశించినటువంటి ఆశయాలకు అనుగుణంగా పరిపాలన కొనసాగాలని, వీలైనంత తొందరలో, ఎందుకంటే మళ్ళీ ఎన్నికల మీద ఎన్నికలు వస్తూ ఉన్నాయి కాబట్టి పరిపాలనను చక్కబెట్టే ప్రయత్నం చేయాలని మీ ద్వారా మరి ప్రభుత్వానికి సూచన చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను అధ్యక్ష.